ఆమదాలవలస నియోజకవర్గ శాసనసభ్యులు తమ్మినేని సీతారామ గారికి, సోదరులు మాజీ శాసనసభ్యులు కూన రవికుమార్ అన్న గారికి, భారతీయ జనతా పార్టీ నుంచి కూడా విచ్చేసినటువంటి పెద్దలకి, సోదర సోదరీమణులకి, రైల్వే సిబ్బందికి, ఈరోజు చరిత్రాత్మక దేశం అభివృద్ధి కోసం అత్యంత కీలకమైనటువంటి ప్రగతిలో భాగస్వాములైనటువంటి రైల్వేస్ లో మన శ్రీకాకుళం జిల్లాలో కూడా చాలా వరకు ఆ అభివృద్ధిలో రైల్వేస్ కూడా పాటుపడిందని మనం అందరం కూడా గర్వంగా తెలియజేసుకోవచ్చు. ఎన్నో సంవత్సరాల నుంచి మన ప్రాంతంలో ఉన్నటువంటి ప్రయాణికులు, ప్రజలు అందరూ కూడా రైల్వేస్ ద్వారా అభివృద్ధి చెందాలనే ఆలోచనతో ఎన్నో సుదీర్ఘమైనటువంటి కార్యక్రమాలకి మనం అందరం కూడా శ్రీకారం చుట్టాం. అందులో భాగంగా ఈ రోజు మన భారతదేశ ప్రధాని గారు అయోధ్య మరియు దర్భంగా కనెక్ట్ చేస్తే, మరొకటి వెస్ట్ బెంగాల్ నుంచి కర్ణాటక మాల్దా నుంచి బెంగళూరు వరకు కనెక్ట్ చేయడం జరుగుతుంది. మాల్దా నుంచి బెంగళూరు వెళ్ళేటటువంటి ట్రైన్ శ్రీకాకుళం మీదుగా పాస్ అవడం, శ్రీకాకుళంలో దాని స్టాప్ను కూడా కేటాయించడం మన అందరికీ కూడా చాలా శుభప్రదం అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఆత్మనిర్భర్ భారత్ గా రైల్వేస్ ని కూడా తయారు చేయాలనే ఆలోచనతో ప్రయాణికులకి సురక్షితమైనటువంటి ప్రయాణం.